ముందు వీడియోలో చెప్పిన విధంగానే ఊరి మధ్యలో బొడ్రాయిని ఎందుకు ఉంచుతారు, దాని పూర్తి విశిష్టత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిసారిగా మా వీడియో చూస్తున్నట్లయితే please subscribe to my channel. బొడ్రాయిని దర్శించినప్పుడు వాస్తు పురుష నమస్తేస్తు భూసయ్య బిరత ప్రభో మద్గేహ ధన ధాన్యాది సమృద్ధిం కురు సర్వదా అనేటువంటి శ్లోకాన్ని మనం నిత్యం పఠిస్తూ ఉండాలి. ప్రతి ఊరి మధ్యలో బొడ్రాయి ఉంటుంది. ఈ బొడ్రాయి గురించి ప్రస్తుత కాలం వారికి అంతగా అవగాహన ఉండకపోవచ్చు, ఉండొచ్చు. అయితే ఊరికి మధ్యలో బొడ్రాయిని ఎందుకు స్థాపిస్తారు, ఎప్పుడు స్థాపిస్తారు, దీని ప్రాముఖ్యత ఏమిటి అనే అంశం గురించి మనం తెలుసుకుందాము. ఎక్కడైనా గాని ఊరును కొత్తగా నిర్మాణం చేయాలనుకున్నప్పుడు సబండ్ల వర్ణాల కుల పెద్దలందరూ కలిసి ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న పీఠాధిపతిని కలిసి వారి సూచనల మేరకు అనుభవజ్ఞులైన శాస్త్ర పండితుల పర్యవేక్షణలో ఊరును ఎంత స్థల విస్తీర్ణంతో నిర్మించదలుచుకున్నారో అనే అంశంపై ఒక అవగాహనకి వస్తారు. మానవ శరీర మధ్య భాగంలో బొడ్డులాగా గ్రామానికి బొడ్రాయి కూడా మధ్య భాగమైన బొడ్డు భాగం అవుతుంది. కాబట్టి దీనికి బొడ్రాయి అని పేరు వచ్చింది. మొదట ఊరి యొక్క పొలిమేరలను ఏర్పాటు చేసుకుని దిగ్బంధన చేసుకుని దిక్కులు విదిక్కులు చుట్టూ కొలత వైశాల్యానికి సెంటర్ పాయింట్ తీసుకుని ఆ స్థలాన్ని గ్రామానికి మధ్య భాగంగా నిర్ణయించి అక్కడ బొడ్రాయిని శాస్త్రోక్తమైన విధి విధానాలతో పూజించి ప్రతిష్టాపన చేయాలి. వాస్తు పురుషుని శరీరానికి మణిపూరక చక్రస్థానమే ఈ బొడ్రాయి స్థానం. అంటే వాస్తు పురుషుని యొక్క నాభి అంటే బొడ్డు స్థానం అన్నమాట. స్వాధిష్టాన చక్రమునకు పైన మూడు అంగుళముల్లో నాభినందున ఒక అగ్ని నిలయమై మణివలే ప్రకాశిస్తూ ఉంటుంది. నీలవర్ణము కలిగి ఉంటుంది. మొత్తం పది రేకులతో ఉంటుంది. పదహారు గడియలు నలభై విగడియలకు ఆరు వేల హంసజపములు జరుగుతూ ఉంటుంది. విష్ణువు ఈ చక్రానికి అధిష్టాన దేవత. విశ్వంలోని విశ్వశక్తి గ్రామంలోకి ప్రవేశించేందుకు మణిపూరక చక్రము ముఖద్వారంగా ఉపయోగించబడుతుంది. జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో మణిపూరక చక్రము గురించి చెప్పిన వర్ణన ఇది. మణిపూరకమునందన్న మేఘం శ్యామవర్ణము కలది, అనిర్వచనీయమైనది, అంధకారాన్ని పోగొట్టు మెరుపుతో కూడి ఉన్నది, నానావిధ రత్నభరణముల చేత చేయబడిన ఇంద్రధనుస్సు కలది, ప్రళయాగ్నిచే తప్తంలైన ముల్లోక ముల్లోకములను చల్లపరుచును. మానవ శరీరంలో షట్చక్రాలు ఉన్నట్టుగానే వాస్తు పురుషుని శరీరానికి షట్చక్రాలు కూడా ఉంటాయి. కాబట్టి వాస్తు సూత్ర ప్రకారంగా వర్గులను నిర్ణయించి ఆయా వర్గులకు అనుగుణంగా దిక్కులు విదిక్కులకు అనుగుణంగా నూతన గ్రామానికి ఏ ప్రాంతంలో ఎలాంటి వసతులు ఉండాలి అని నిర్ధారణ చేసి గ్రామంలో నివసించే ప్రజలందరకు మేలును కలుగుజేసే విధంగా వర్గుల ఆధారంగా రోడ్లు, కూడళ్ళు, బావులు, చెరువులు, దేవాలయాలు, స్కూళ్ళు, వైద్యశాలలు, వ్యవసాయ వ్యాపార సముదాయాలు, శ్మశాన వాటికలు మొదలగునవి నిర్మాణం చేస్తూ ఉంటారు. అలాగే ఆ గ్రామంలో నివసించే ప్రజలను వర్గాల వారీగా వారి వారి వర్ణలేఖ నామాక్షరాలకు అనుగుణంగా వారిని గృహ నిర్మాణం చేసుకోవాలని నిర్ణయిస్తారు పండితులు. పండితుల సూచన మేరకే గ్రామ ప్రజ ప్రజలు నిర్మాణం చేసుకుంటారు.
బొడ్రాయిని స్త్రీ పురుష శక్తులుగా ఎందుకు భావిస్తారు? పూర్వకాలంలో ఈ బొడ్రాయిని బైండ్ల వారు పుట్టురాయని తెచ్చి ఒకటి పెద్దది పురుషదేవుని స్వరూపంగా భావించి దాని పక్కననే ఒక చిన్న పుట్టురాయి అంటే భూలక్ష్మీదేవిగా స్వరూపముగా భావించి స్థాపించేవారు. ఈ రెండింటినీ స్త్రీ పురుష శక్తులుగా భావించేవారు. ఆ తర్వాత కాలంలో ఈ కార్యక్రమం పండితుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తకంగా నిర్వహించడం ప్రారంభమైనది. ఈ బొడ్రాయిని ఆధునిక కాలంలో ఒకే రాతితో స్థాపన చేయడంలోని ఆంతర్యాన్ని గమనిస్తే బొడ్డురాయి స్థాపితం చేసిన తర్వాత చూడటానికి మాత్రం మనకు పైభాగం లింగాకారంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ బొడ్రాయి మొత్తం పొడవును మూడు భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క విశేష విశిష్టతతో చెక్కుతూ ఉంటారు. క్రింది భాగం నాలుగు పలకలుగా చతురస్రంగా చెక్కుతారు. ఈ నాలుగు పలకలను బ్రహ్మస్వరూపంగా భావించాలి. మధ్య భాగాన్ని ఎనిమిది పలకలుగా విష్ణువు ప్రతీకగా, పై భాగాన్ని లింగాకారంగా చెక్కి శివునికి స్వరూపంగా ప్రతీకగా భావించాలి. గ్రామ పొలిమేరల్లో ఎనిమిది దిక్కులకు ఎనిమిది మంది స్త్రీమూర్తి దేవతలు ఆధిపత్యం వహిస్తుంటే ఆ ఎనిమిది మందికి కూడా ఒక్కరే అయినా శీతలాదేవి పరమేశ్వరి అమ్మవారు ఈ అమ్మవార్లందరికీ కూడా అధిదేవతగా వ్యవహరిస్తారు. బొడ్రాయి అనేది ఒక విగ్రహం కాదని స్త్రీ పురుష దేవతా స్వరూపమై సమస్త దేవతల సమాహారంగా మారి శక్తివంతమైన తేజస్సుతో గ్రామం మధ్య నుండి ఎనిమిది దిక్కులలో విస్తరించి ఎల్లప్పుడూ గ్రామానికి రక్షణగా నిలుస్తుంది ఈ బొడ్రాయి దేవత. శీతలదేవి యంత్రాన్ని కూడా ప్రతిష్ఠిస్తారు బొడ్రాయి కింద. బొడ్రాయి కింద శక్తి స్వరూపమైన శీతలదేవి అమ్మవారి యంత్రస్థాపన చేసి పొలిమేరలో ఉన్న దిక్కులు వారీగా ఆయా దిక్కులకు సంబంధించిన యంత్రాల యొక్క స్థాపితం కూడా చేస్తూ ఉంటారు. ఈ బొడ్రాయికి శయ్యాది వాస పూజలు కూడా చేస్తారు. కొత్తగా తయారు చేయించిన బొడ్రాయికి పుణ్యావచనం, ప్రాయశ్చిత్త హోమం, జలాది వాసం, ధాన్యాది వాసం, పంచగవ్యాది వాసం, మూలమంత్ర హోమం, అష్టదిగ్బంధన, కూష్మాండ నారికేల జంబీర ఫలం, గూడాన్నం, పొంగలి మొదలగు వాటితో బలిహరణ చేసి పూర్ణాహుతి నివేదన, ప్రాణప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం, సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించవలసి ఉంటుంది. వార్షికోత్సవం కూడా జరుపుతారు. అదేవిధంగా బలిహరణ, బెల్లంతో చేసినటువంటి అన్నం, పొంగలిని నివేదన చేస్తారు. నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలతో బలిహరణ ఇస్తారు. ప్రాంతీయ ఆచారాల ప్రకారం ఈ బొడ్రాయి పండుగ తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కువ ప్రాచుర్యాన్ని పొందినది. మిగిలిన ప్రాంతాల్లో అంత ప్రాచుర్యంలో లేదు. ఈ పండుగ ప్రాంతాల వారీగా ఆచార్య వ్యవహారాల్లో స్వల్ప భేదాలు కనపడుతూ ఉంటాయి. దీనికి ముఖ్యంగా దక్షిణాయనంలో ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆశ్వీజ మాసంలో మొదలయ్యే బతుకమ్మ పండుగ రోజుల్లో బొడ్రాయి పూజలు విశేషంగా జరుపుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో జంతు బలిహరణ కూడా చేస్తారు. గ్రామదేవతకు ప్రతినిధిగా ఈ బొడ్రాయిని భావించాలి. ఇది గ్రామానికే ధ్వజస్తంభం లాంటిది. ఈ రాయిని ప్రతిష్ఠించే ఆ గ్రామంలోని ప్రజలకు కొన్ని ఆంక్షలను విధిస్తూ ఉంటారు. ప్రతిష్ఠ జరిగే రోజున ఊర్లోని వారంతా గ్రామంలోనే ఉండాలి. ఊరి పొలిమేరను ఎవరూ దాటకూడదు.
అలాగే పెళ్లిళ్ళు చేసుకుని వేరే చోట ఉండే ఆ గ్రామ ఆడపడుచులందరినీ ఈ పండక్కి తప్పకుండా పిలవాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel.